హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఇప్పుడు అయితే bramhamgaari matamకి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి కడపకు దగ్గర అవుతుందండి. అంటే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మాకు 110 కిలోమీటర్లు అయితే దూరంలో ఉంది. కడప కంటే దగ్గర మైదుకూరు అటు వెళ్ళాలండి. కడప మీద నుంచి మైదుకూరుకి, మైదుకూరు నుంచి వెళ్ళిపోవాలి. మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత మనకంటే bramhamgaari matam కాలజ్ఞానం రాసినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం దగ్గరికి అయితే వెళ్తున్నాము. దారి మొత్తం ఇలా అయితే అడవి ఉంటుందండి. మైదుకూరు దాటిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అంటే మనకు మఠం దగ్గర అవుతుంది అనేటప్పుడు మొత్తం అంతా ఇలా అడవి మొత్తం అండి. అడవి మధ్యలో రోడ్డు ఉంటుంది. ఇక్కడ వెళ్ళిపోవాలండి. సపరేట్ వేరే బైపాస్ రోడ్ అట్లా ఏమైతే ఏం లేవు హైవేలందుకు. ఇదే రోడ్లోనే వెళ్ళాలి. ఫుల్ కోతులు అయితే ఫుల్గా ఉన్నాయండి. వాటికి చుట్టూ మొత్తం నీళ్ళు అయితే పెట్టారు. మనకు సిమెంట్ తొట్లు ఉంటాయి కదా, ఆ తొట్లలో వాటర్ అయితే వేసి పెడుతున్నారు. రోడ్డుకు అటు ఇటుగా కోతులు అయితే బాగా తిరుగుతూ ఉన్నాయి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలి, ట్రిప్కి వెళ్ళాలని చెప్పేసి. ఊరికి వస్తుంటాము, హడావుడిగా మళ్ళీ వెళ్ళిపోతున్నాము డైరెక్ట్ హైదరాబాద్కి. ఊరికి వచ్చినప్పుడు కనీసం ఒక వారం రోజులన్నా ఉంటే ఇలా ఎక్కడైనా తిరగచ్చు అని చెప్పేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. పిల్లలకి ఇద్దరికి ఇప్పుడైతే హాలిడేస్ ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు తిరుగుదామని ప్లాన్ చేసుకున్నామండి. bramhamgaari matam అయితే 110 కిలోమీటర్లు అయితే వచ్చింది మాకు ఇంటి దగ్గర నుంచి, అమ్మవారి ఇంటి దగ్గర నుంచి. రోడ్డు అయితే చాలా నీట్గా ఉంది. తొందరగా వెళ్ళిపోయామండి. 2 అవర్స్లో అయితే వెళ్ళిపోయాము. ఈ సమ్మర్లో కనీసం ఒక 3-4 ప్లేసెస్ అయినా కానీ కంపల్సరీగా కవర్ చేయాలని చెప్పేసి అయితే అనుకున్నాము. చూడాలి, ఎన్ని అయితే వీలైతే అన్ని అయితే కంపల్సరీగా తిరిగి అన్ని చూస్తామండి. చూసినవన్నీ కూడా వీడియో అయితే వీలైనంత వరకు షూట్ చేస్తాను, మీ అందరికి కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే bramhamgaari matamకి అయితే వెళ్తున్నామండి. దారి మధ్యలో చూడండి, అక్కడ వెహికల్స్ కూడా ఎక్కువగా ఏమీ లేవు, మొత్తం అడవిలాగుంది. అప్పుడొకరు అప్పుడొకరు మాత్రమే వస్తున్నారు. అంటే లోపల చాలా ఊర్లు కూడా ఉన్నాయండి. బద్వేలు నుంచి అందుకైతే డైరెక్ట్ బస్సులే ఉన్నాయండి. మనకి కడప నుంచి అయితే నాకు ఐడియా లేదు. అక్కడ బద్వేలు బస్సులు అందుకైతే ఆర్టీసీ బస్సులు అయితే ఆగి ఉన్నాయి. మనకు తిరుపతి అందుకు అలా వచ్చినప్పుడు ఓన్ వెహికల్ అయితే ఇక్కడ ఇవన్నీ కూడా సరౌండింగ్లో ఉన్నవన్నీ కూడా తిరిగేసి వెళ్ళిపోవచ్చండి. bramhamgaari మఠము, ఒంటిమిట్ట, ఇక్కడ దగ్గర దగ్గర ఉన్నవన్నీ, దేవుని కడప, ఇవన్నీ అయితే తిరిగేసి వెళ్ళిపోవచ్చండి. ఎట్టకేలకు మనమైతే వచ్చామండి.
వెతికి వెతకి వేసారి వేసారి అతడనిచట లేడంచు లేచి తాను తానులోనే కనుగొని కాళికాంబ.
ఇక్కడ చూడండి, మొత్తం స్టాచ్యూ అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి స్టాచ్యూ అయితే ఉంది. మేము కూడా ఫస్ట్ ఇక్కడైతే ఆగిపోయాము. లొకేషన్ కూడా మేము గూగుల్ మ్యాప్ వేసుకొని వచ్చాము. లొకేషన్ ఇదే అని చూపించింది.
తల్లి పూజ ముఖ్యమెల్లరకు సృష్టి అంతటికి స్త్రీ ప్రధానమే కదా.
ఇక్కడ ఆగిపోయామండి. ఇక్కడ శ్లోకాసనం కూడా జరుగుతూ ఉన్నాయండి, పిల్లలకి కాంపిటీషన్స్. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, అందుకని పిల్లల శ్లోకాసనం కాంపిటీషన్ ఉంది.
కాళికాంబ అంత కాళికాంబ చదివి చదివి ముదిమిగ రీతి కాళికాంబ.
ఇక్కడ వెళ్ళేసి కాసేపు ఇక్కడ మొత్తాన్ని చూస్తూ ఉన్నాము.
వెతికి వెతికి వేసారి వేసారి అతడనిచట లేడనుచు నెచ్చి తరచి చూసి తాను లింగల్లిన పద తల్లిదండ్రుల.
గురుడు దైవంబులందరూ తల్లి పూజ మెక్క మెల్లరవు సృష్టి అంతటికి శ్రీ ప్రధానము కదా కాళికాంబ.
చూసారు కదా పిల్లలు ఎంత ముద్దుగా శ్లోకాలు చెప్తున్నారు. ఇక్కడ మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి స్టాచ్యూ ఉంది కదండి, ఆ స్టాచ్యూ కింద ఈ విధంగా అయితే మొత్తం అన్ని విగ్రహాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చాలా బాగుంది కదండి. ఇక్కడ రెండు ఫోటోలు దిగుదామని చెప్పేసి ఇక్కడ సెల్ఫీస్ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. చాలా మెమొరబుల్గా ఉంటాయి కదా ఎప్పటికీ చూసుకున్నప్పుడు మనం ఓకే ఇక్కడికి వెళ్ళామని చెప్పేసి. తర్వాత కిందకి దిగాము స్టాచ్యూ కాడికి. కింద నుంచి కింద పిల్లలకి కాంపిటీషన్ కూడా అయిపోయింది మొత్తం అంతా. ఈ చెట్టు దగ్గర గుమికూడారు. సరే పళ్ళు ఉన్నాయని చెప్పేసి మేము కూడా ఇక్కడికైతే వచ్చాము. చూడండి చెట్టుకి ఎంత మంచిగా ఉన్నాయో, మాగిపోయి నల్లగా నేరేడు పళ్ళు అయితే. సరే మేము కూడా తెంపుకున్నాము. కొన్ని చాలా వరకు పచ్చి ఉన్నాయండి. చెట్టు ఎక్కితే కనుక చాలా చూడండి పిల్లలంతా కాంపిటీషన్స్ పాల్గొన్న వాళ్ళందరూ ఇక్కడ చెట్టు దగ్గర ఉన్నారు మొత్తము. మేము ఒక 5-6 పళ్ళు అయితే తీసుకున్నాము. చెట్టు నిండా కాయలు ఉన్నాయి చూడండి. ఈ గ్రీన్ కలర్ దగ్గర చూపిస్తాను. ఇవన్నీ కూడా నేరేడు పళ్ళు అండి. గుత్తులు గుత్తులుగా కాయలు అయితే ఉన్నాయి. ఇవన్నీ పండడానికి కాస్త టైం అయితే పడుతుంది. కింద ఏదో అందిన కాడికి కొన్ని అయితే తెంపుకున్నాము. ఈ విధంగా ఒక 5-6 కాయలు అయితే తెంపుకున్నాము పండ్లు. మామూలుగా బయట కొన్ని అయితే తిన్నాము. ఇవి చెట్టు డైరెక్ట్ తెంపేసుకుని అయితే ఎప్పుడు తినలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం తినడము. మనకు హైబ్రిడ్ దొరుకుతాయి కదా బయట, ఈ విధంగా నాటు అయితే దొరకవు. చాలా తీయగా చాలా బాగున్నాయండి. ఎక్కువ గింజ ఉంది పైన కండ, అందుకైతే ఎక్కువైతే ఏం లేదు. అక్కడ వాళ్ళని అడిగేసి మళ్ళీ అయితే కార్ స్టార్ట్ చేసి బయలుదేరిపోయామండి. ఇక్కడికైతే వచ్చాము. అక్కడ నుంచి లోపలికి ఒక 5-6 కిలోమీటర్ల అంత దూరం అయితే ఉంది. ఇక్కడైతే మెయిన్ ఇక్కడ ఉంది గుడి, ఆయనది సమాధి ఉన్నది. లోపలికైతే వెళ్ళాము. ఇప్పటి చూడండి ఇక్కడ మొత్తం అన్నిటికీ పూజలు ఏవేవి మొత్తం పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ జరుగుతాయండి. పూజలు, వాహన పూజలు, ఇవన్నిటికీ అభిషేకాలు, అర్చనలు అన్నిటికీ కూడా వేటి వేటికి ఎంతెంత అని చెప్పేసి ఇక్కడ మనకు లోపలికి వచ్చిన వెంటనే గేట్లోంచి ఈ విధంగా బోర్డు అయితే పెద్ద బోర్డు అయితే ఉన్నది. అంటే కెమెరాలు అవన్నీ అయితే లోపలికి అలౌడ్ లేదండి. ఆయన సజీవ సమాధి ఉన్నది కదా, అక్కడికి ఎక్కడికి కూడా కెమెరాలు కానీ ఫోన్లు కానీ అలౌడ్ లేదు. ఫొటోస్ వీడియోస్ ఏం తీయొద్దని చెప్పారు. చుట్టూ మొత్తం బయట నుంచి అయితే వ్యూ ఎలా ఉందనేది ఒకసారి అయితే చూడండి. మొత్తం అంతా వీడియో తీశాను. లోపల మనం అక్కడ సమాధి దగ్గర వరకు వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి కూడా టికెట్ తీసుకొని వెళ్ళాలండి. ఒక్కొక్కరికి 20 రూపీస్ టికెట్. చిన్నపిల్లలకైనా సరే టికెట్ అయితే ఉందండి, ఫ్రీ అయితే ఏం కాదు. 20 రూపీస్ ఉంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కాబట్టి పెట్టారేమో నాకైతే తెలియదు. చాలా వరకు మొత్తం అంతా ఇక్కడ మాలలు వేసుకున్న వారు వాళ్ళైతే ఉన్నారు. గుడికి వెళ్ళామంటే మనకు ఖచ్చితంగా పులిహోర, లడ్డు అయితే కంపల్సరీగా ప్రసాదాలు అయితే ఉండాలండి. అవైతే తీసుకున్నాము. అంటే మనం తినడానికైనా లేకపోతే నలుగురు పంచిపెట్టడానికైనా కావాలి కదా అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టేసి అయితే వచ్చాము బయటికి. ఇక్కడికి అలో ప్రసాదాలు మా ఆయన తీసుకొని అయితే వచ్చాడు. ఇక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత అంటే మెయిన్ డోర్లోంచి లోపలికి వచ్చిన వెంటనే ఈ విధంగా అయితే రెండు ఏనుగులు ఈ విధంగా అయితే మొత్తం స్టాచ్యూ అయితే ఈ విధంగా అయితే మొత్తం ఉంది. చాలా బాగుందండి. చాలా పాత గుళ్ళు కూడా అన్నీ కూడా.
తర్వాత అక్కడే ఒక లోపలే ఒక షాప్ ఉంది. ఆ షాప్లో ఏమైనా అంటే బుక్స్ ఏమైనా కొందామని చెప్పేసి అయితే వెళ్ళాము. కానీ అక్కడ బుక్స్ అంతా ఆయన జీవిత చరిత్ర అటువంటివన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ ఉన్నాయని చెప్పేసి బుక్స్ అయితే ఏమి కొనలేదు. సరే ఈ తాబేలు ఎలా షాప్కి వెళ్ళాం కదా అని ఈ తాబేలు అయితే చాలా బాగా నచ్చింది. తాబేలు బొమ్మ అయితే తీసుకున్నాను ఒకటి. 200 అండి తాబేలు బొమ్మ. కింద మొత్తం గాజు ప్లేట్ కూడా ఇచ్చారండి. ప్లేట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అందులో వాటర్ వేసి తాబేలును పెట్టి అదృష్టం అని చెప్తారు కదా, అందుకని అయితే తీసుకున్నాను. బయటకు వచ్చిన తర్వాత మొత్తం అన్ని ఫుల్ షాప్స్ ఉన్నాయి. మనం గుడిలోంచి బయటికి వచ్చిన వెంటనే లెఫ్ట్ సైడ్కి అయితే అంటే రైట్ సైడ్కి అన్నదానం జరుగుతూ ఉంటుందండి. ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదానం జరుగుతుంది. తర్వాత లెఫ్ట్ సైడ్కి వచ్చిన వెంటనే అక్కడైతే మొత్తం ఫుల్ షాప్స్ ఉన్నాయి. సరే ఏం కొందామని ఆలోచించి ఈ బండి దగ్గర అయితే ఆగిపోయాము. పిల్లలు ఎప్పుడైతే వీటిని టేస్ట్ చేయలేదండి మా పిల్లలు. వీటిని మీరు ఏమంటారో అంటే మీ ప్లేస్లో ఏమంటారో కామెంట్ అయితే చేసి చెప్పండి నాకు. బెన్లు బొత్తాసులు అయితే అని పిలుస్తాం మేము. చాలా స్వీట్గా ఉంటాయి. మామూలుగా బెల్లం కొమ్ములు అంటారు కదా, అవే టేస్ట్తో ఉంటాయండి. వాటితోటే చేస్తారు, చిన్న చిన్నగా ఉంటాయి. వీటిని బెన్లు అంటారు. ఇవి తెల్లగా ఉంటాయి కదా, ఇవి బొత్తాసులు అయితే అంటాము. మొత్తం స్వీట్గా ఉంటుంది. మా పిల్లలు ఇప్పటివరకు అయితే వీటిని ఎక్కడ టేస్ట్ చేయలేదండి. మనకు ఆల్మోస్ట్ అక్కడెక్కడ దొరకవు. ఇక్కడ ఏ జాతరలో తిరునాళ్ళు జరిగినా ప్రతి ఒక్క గుడి దగ్గర ఇవైతే కంపల్సరీగా ఉంటాయి. మామూలుగా ఎండు ద్రాక్ష ఇవన్నీ అయితే తింటూనే ఉంటారు కదా, అందుకని వీటిని తీసుకోలేదు. ఇక్కడ కుంకుమ చూసారా, మొత్తం 5 కలర్లో కుంకుమ అయితే ఉంది. సపరేట్గా డబ్బాలో కూడా చాలా ఉందండి కుంకుమ అయితే. కలర్స్ అన్ని ఇవి బూది ఇవన్నీ ఏవి తీసుకోలేదు. పిల్లలకి అవి రెండు అయితే తీసుకున్నాము. తర్వాత చేతికి తాళ్ళు కట్టుకుంటారని చెప్పేసి వీటిని అయితే తీసుకున్నాము. ఒక సైడ్న ఓం అని ఉంది, ఇంకొక సైడ్న బ్రహ్మంగారి ఫోటో అయితే ఉందండి. ఇవి ఒక 6 ఏమో తీసుకున్నాము. చూడండి రోడ్డుకు మొత్తం అటు ఇటు మొత్తం కూడా షాప్సే ఉన్నాయి. బ్యాంగిల్స్ అందుకే ఏవైతే తీసుకోలేదు, వాటిని హైదరాబాద్ దాకా తీసే వరకు ఉంటాయో లేదో అని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.